అయితే నా అందం చూడు బావయ్యా, సిరిసిల తీరే సిద్ధిపడి రేగే పొలిగిరి బొట్టు కజవల్లి గాజులు.
ఇంటికాడ
అమ్మా నా అందం చూడు బావయ్యా,
ఏడు చెప్తాను. ఏడు చెప్తాను.
నా అందం చూడు బావయ్యా,
కాలుపోతా కాలుపోతావు.
మా నాన్న చూడు బావయ్యా, సిరిసిల తీరే సిద్ధిపడి రేగే పొలిగిరి బొట్టు కజవల్లి గాజులు ఆనందం చూడు బావయ్యా.
లే అది పాత్ర వచ్చిందిలే.
ఈ కాళ్ళ చూడు కాళ్ళందములు, అయ్యో కాళ్ళు చూడు కాళ్ళందము చూడు, అమ్మ కాళ్ళ చూడు కాళ్ళందము చూడు, కాళ్ళకున్న కళ్యాణం చూడు. ఈ నడుము చూడు నడవందము చూడు. అయ్యో గడుగుతాను ఓ ప్రియ, ఓ మహేష్ బాబు,
గీ పిల్ల ఓ గీ పిల్ల కాదు, ఆ పిల్ల నాడు చూడు.
తిప్పుడే బాగా
ఓ బుడబెట్టిన గొడ్డలు కావాలి చూసినాడు చూస్తారు, నాకెళ్ళి చూస్తారు రోడ్డు మీద ఉన్న మొగోళ్ళు అయితే. నన్ను చూస్తే వాళ్ళకేమనిపిస్తుందో మరి.
అమెరికా బయట అందరూ చూసేవాళ్ళు.
అవ్వ చూస్తే దేవుని కొల్లాలు ఎక్కున్నారవ్వా.
ఈ నడుము చూడు నడమందము చూడు, అయ్యో నడుము చూడు నడమందము చూడు, నడుము చూడు నడమందము చూడు, నడుముకున్న వైకారం చూడు. ఇక నన్ను చూడు నా అందము చూడు, నన్ను చూడు నా లంచ కొడుకులారని బాగా వారు.
చేరుకున్నాయి.
లంచ మీ మంచిగా పోతారు లంచ కర్లంటే.
ఏంది ఇప్పుడు నేను సాల్యపు సారక్క అని పిలిచి నేను కాబో నా ముచ్చట నేను గంతలు మూతలు వేసుకుని వచ్చుడు, రోడ్డు మీదకి వచ్చి మూతులు మాసిన సౌతులు, ముక్కులు మాసిన సౌతులు, ఇది ఇట్లా అది అట్లా.
నీకేం మాయలేదా అవ్వా?
ఓ
నీకేం మాయలేదా మరి?
ఇక ఏలు చూడు ఏళ్ళు అందము చూడు, ఏలు చూడు ఏళ్ళు అందము చూడు, ఏళ్ళకున్న ఉంగరాల చూడు.
ముక్కు
రాను రాను ఎనగరేమి ఆ యొక్క భవనాల గుడిసె ముందుకైనా, అమ్మా గాగుడిసే ముందుకైనా తల్లిరానే వచ్చినది గాగుడిసే ముందుకైనా. ఎవరు ఎవరు కావచ్చు, ఎవరు కావచ్చు, ఎవరు అట్ల పోయేటోళ్ళు ఇటే వస్తారు, అట్ల పోయేటోళ్ళు ఇటే వస్తారు, ఇట్ల పోయేటోళ్ళు ఇటే వస్తారు. దొరసాని వాళ్ళందరూ వస్తారు,
వాళ్ళందరూ వస్తారు,
నాకే పెడతావు
నాకే పెడతారు. వాళ్ళు అయ్య కొడుకు ఏంటి పెట్టేది, దండ పెడతారు.
దండం దండం పెడతాను దొరసానే కదా.
ఏం ధైర్యం పెద్ద దొరసాని కాను నేను
మాది తూర్పు గూడెము.
ఏంటిది?
తూర్పు తుపాకుల గూడెము.
తూర్పు తుపాకుల గూడెము.
ఆ కరడు ఇల్లు కాలిపోయిన ఓడత్తాడు.
ఇల్లు కాలిపోయినాయి అని ఒకడు
ఓడు పిల్లగచ్చిపోయిన ఓడత్తాడు.
ఏమో అంటున్నావు, నాకు వినబడుతుంది నీ ముచ్చట్ల.
ఆహా.
ఎందుకు నాకేమైందిరా? నేను అందాల రాసిని.
ఆ ఊసిపోయి కోసి.
నీ తాడు చెప్పగలరు.
ఓ.
నా కేసీఆర్ కున్నట్టు ముక్కు పెద్ద ఉన్నది, నాకేం తక్కువ ఉన్నదిరా?
ఓ డాలవా
పొల్ల అందం మంచిగా పొల్లకేంది?
అయితే ఎర్రగున్నోళ్ళకేమో తోలుసుంగారము.
డాలి ఓ డాలి ఓ
ఆ.
ఆగు ఆగు గాయలు అని చెప్పాడు కాదు, నువ్వు గాయలు అని వాళ్ళు.
గాయలంజే.
అయితే నల్లగున్నోళ్ళకేమో రాత శృంగారం, ఎర్రగున్నోళ్ళకేమో తోలు శృంగారం.
ఆ.
ఇక బయలుదేరుస్తాను ఏం చేసింది, నేను ఎర్రగున్న ఎర్రగున్నా అన్నది.
ఆ.
ఒకరోజు కరువు పని తీసుకోకపోతే 12 మూతిగా.
అట్లా అయినా దోశ.